గొప్పగా, గౌరవంగా అనిపించే ఉద్యోగం. ఎందుకు? ఈ ప్రపంచంలో ఎన్ని వందల వృత్తులు ఉన్నా వారందరినీ తయారు చేసే వృత్తి ఉపాధ్యాయ వృత్తి. అందుకే ఆ వృత్తి అంటే నాకు ఎంతో గౌరవం అని అబ్దుల్ కలాం అన్నారు. మన దగ్గర నుంచి ఎవ్వరూ దొంగలించలేని, తరగని చెరగని చదువు అనే జ్ఞాన ఆస్తిని ఇచ్చేది ఒక్క గురువు మాత్రమే. ఎగిరే గాలిపటం విద్యార్థి అయితే ఆధారమైన దారం గురువు. తరగతి గదిలో దేశ భవిష్యత్తు ఉంటుందని చాటి చెప్పిన మహనీయుడు సర్వేపల్లి రాధాకృష్ణన్. ఈయన రాష్ట్రపతిగా ఉన్నప్పుడు అతని విద్యార్థులు ఆయన పుట్టినరోజు సెప్టెంబర్ 5వ తారీఖును జరుపుకోవాలని అభ్యర్థించారు. దానికి ఆయన సమాధానమిస్తూ, నా పుట్టినరోజును జరుపుకునే బదులు సెప్టెంబర్ 5వ తారీఖును ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటే అది టీచర్ వృత్తికే గర్వకారణమని చెప్పి టీచర్ వృత్తికే గౌరవం తీసుకువచ్చిన మహనీయుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ ఉత్తమ ఉపాధ్యాయుడు. ఫ్రీడమ్ ఫైటర్ తిలక్ గారిని ఏ రాజకీయ పదవి కావాలని అడిగితే ఒక PM, CM, ministers, collectors ఇలాంటి వ్యక్తులను తయారు చేసే గొప్ప ఉపాధ్యాయ వృత్తి నా చేతిలో ఉండగా అంతకన్నా గొప్ప పదవులు ఎక్కడా అని అన్నారట. అబ్దుల్ కలాం గారు తన రచనలలో ఈ దేశం మొత్తం మీద నేను గౌరవించే వృత్తి ఏదైనా ఉంటే అది ఉపాధ్యాయ వృత్తి. ఎందుకంటే దేశ భవితవ్యం అంతా వారి చేతుల్లోనే ఉంటుంది అన్నారట.